ప్రజా సమస్యలపైన ఏ అధికారికి ఫోన్ చేసినా కూడా ప్రజా సమస్యలను పట్టించుకోకుండా చూద్దాం, చేద్దాం, ఎక్కడ నుండి లాభాలు వస్తాయో అక్కడ మొగ్గు చూపుతున్నారు అధికారులు. ఈ అవినీతి అధికారులను ఆట కట్టించి స్వేచ్ఛమైన సమాజాన్ని ఏర్పాటు చేయడానికి మా IHRPC తరఫున ఒక స్టేట్ ప్రెసిడెంట్గా నేను ప్రతి ఒక్క ఆఫీసర్లకు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఏ ఒక్క అధికారి కానీ వాళ్ళకు నా హెచ్చరిక ఇదే. ఫోన్ చేసినప్పుడు స్పందించండి. ఉన్నది ప్రజల సమస్యలు తీర్చడానికి, మీరు ప్రజలకు మీరు సమస్యలుగా మారడానికి కాదు. మీరు తింటున్నటువంటి తిండి, గాలి పీలుస్తూ మీరు తీసుకుంటున్నటువంటి నీళ్లు, త్రాగుతున్నటువంటి నీళ్లు కూడా ప్రజల చెమటాన్ని మర్చిపోకండి. జాగ్రత్తగా మెలుసుకోండి అధికారులారా. మీరు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ, మీరు వాడుతూ ఉండే వాహనం కానిటి, మీరు తాగుతూ ఉంటే నీళ్లు కానిటి, మీరు తొడుగుతున్నటువంటి బట్ట కానిటి, సామాన్యుల ప్రజల రక్తం వాళ్ళు చెమట రూపంలో కార్చి గవర్నమెంట్కు పన్నులు కడతా ఉంటే అది తీసుకుంటున్నారని మర్చిపోకండి. చెప్తున్నాను, ఫోన్ చేసినప్పుడు అధికారులు మర్యాదగా స్పందించి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హెచ్చరిస్తున్నాను.